ప్రజలందరికీ సంక్షేమ పథకాలు. కాకినాడ ఎంపీ పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వంగ గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామంలో జల్ జీవన్ మిషన్ ద్వారా 2 కోట్ల రూపాయల వ్యయంతో త్రాగునీరు అందించే విధంగా కామన్నగారి పాకలు, ఆనందనగర్, కలవలదొడ్డి, వెంకటరాయపురం, షోంటివారి పాకలు గ్రామాల్లో కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కొమరగిరి గ్రామంలో ఇళ్ల స్థలాల సమస్య ఉందని పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో sarpanch doctor Kandipalli Satyasri, vice MPP Chettubattina Suresh Kumar, మాజీ ఎంపీటీసీ కండిపల్లి నూకరాజు, ఎండపల్లి ఎంపీటీసీ మత్స విజయ్ తాత, మాజీ సర్పంచ్ తాజం శెట్టి ఆదినారాయణ, మండల వైఎస్ఆర్సీపీ బీసీ అధ్యక్షులు వాసంశెట్టి సూర్యప్రకాష్, మాజీ సర్పంచ్ కట్టారి చంటిబాబు, గొరిష కాపురెడ్డి, వెంగళి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అదేవిధంగా పట్టాల పంపిణీ విషయంలో కూడా ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక వాటిని కూడా మేము పరిష్కరించడానికి కృషి చేస్తున్నాం. కాబట్టి సంపూర్ణ అభివృద్ధి చేయించడంలో కానీ, సంక్షేమ పథకం అందించడంలో కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మరి ఎప్పుడు కూడా ప్రజలతోనే ఉంటారు. మేము ప్రజలకి ప్రతినిధులుగా ఉండే మేము కూడా ఎప్పుడు కూడా వీరితో ఉండి అన్ని పనులు ప్రజలకు అందేలాగా చర్యలు తీసుకోవటం జరుగుతుంది. త్వరితగతి నిర్మాణ పనులు పూర్తి చేయాలి. ఎందుకంటే మనకి వాతావరణం అనుకూలమైన పరిస్థితి ఉంది. ఎండాకాలం కాబట్టి పనులు చేయడానికి చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరగా పనులు పూర్తి చేసి ప్రజలకి నీటి సౌకర్యాన్ని అందించడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజా సంక్షేమ కార్యక్రమాలతో పాటు హౌసింగ్ నిర్మాణానికి స్థలాలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి ఈ కొమరగిరి పంచాయతీలో మేము అందరూ తిరుగుతున్నప్పుడు హౌసింగ్కి సంబంధించి కొన్ని సమస్యలు చాలా మంది చెప్పడం జరిగింది. ఈ 5 హ్యామ్లెట్స్లో కూడా పట్టాల పంపిణీలో ఇంకా చాలా మందికి కావాలని చెప్పి వారు కోరడం జరిగింది. తక్షణం ఆ రెవెన్యూ అధికారులతో మేము పూర్తిగా ఈ విషయమై చర్చించి ఈ ప్రజలందరికీ కూడా న్యాయం చేయడానికి తప్పకుండా ప్రయత్నించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ఏది ఎంచలేదు. సంక్షేమ పథకాల్లో పార్టీలకు అతీతంగా ఈరోజు అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్న
కొద్దిగా తమ్ముడు మేడం గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలంలో కొమరగిరి పంచాయతీలో ఉన్న హ్యామ్లెట్స్ అన్నిటికీ కూడా జల్ జీవన్ మిషన్ ద్వారా వాటర్ ట్యాంకుల నిర్మాణం, అదేవిధంగా పైప్ లైన్లు వేయడము, కుళాయి కనెక్షన్లు ఇంటింటికి కుళాయి కనెక్షన్లు ఇవ్వడం కార్యక్రమానికి మరి కార్యక్రమం మొదలు పెట్టుకోవడం జరిగింది. మొదటగా కామనవారి పాటల నుంచి మొదలుపెట్టి అదేవిధంగా నాగంపేట, ఆనందనగరం, వెంకటరాయపురం, చిన్నకలవలదొడ్డి, సొంటివారిపాకలు ఇవన్నింటిలో కూడా చేసుకుంటూ వచ్చాం. దీనికి 1,25,00,000 రూపాయలతో ఈ రోజు చేసిన శంకుస్థాపనలకి నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఒక వారం అదే కొద్ది రోజుల క్రిందట కూడా ఈ గ్రామాలకి ఇంకొక 75 లక్షల రూపాయలు మరి ఇవ్వటం జరిగింది. సుమారు అన్నీ కలిపి 2 కోట్ల రూపాయలతో ఈ అందరికీ కూడా త్రాగునీరు సౌకర్యం కల్పించడానికి జల్ జీవన్ మిషన్ ద్వారా చేయటం జరిగింది. జల్ జీవన్ మిషన్కి కలెక్టర్ గారు చైర్మన్, అదేవిధంగా ఎంపీగా నేను వైస్ చైర్మన్గా ఉన్నాను. ఇప్పటికే మన జిల్లాకి చాలా నిధులు కేటాయించుకోవడం జరిగింది. కోట్ల రూపాయలతో నిధులు కేటాయించి అందరికీ కూడా త్రాగునీరు అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. నీటి ద్వారానే అనేక ఇబ్బందులు ఉంటాయి, నీటి ద్వారానే అనేక రోగాలు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి.